Welcome to PM7 Varthalu. భారత రాజకీయాల్లో పెను మార్పులకు దారితీసే అంశం డీలిమిటేషన్. 2026 నాటికి జనాభా ప్రతిపాదికన లోక్సభ నియోజకవర్గాల పునర్విభజనను కేంద్ర ప్రభుత్వం చేపట్టాలని నిర్ణయించడంతో దక్షిణాది రాష్ట్రాల్లో ఆందోళన నెలకొంది. ఉత్తరాది రాష్ట్రాలతో పోల్చితే దక్షిణాదిలో జనాభా పెరుగుదల తక్కువగా ఉండడంతో కొత్తగా నియోజకవర్గాలు రావాల్సిన అవకాశాలు తగ్గిపోతున్నాయి. ఇది దక్షిణాది రాష్ట్రాలకు రాజకీయంగా భారీ నష్టమవుతుందనే అభిప్రాయంతో తమిళనాడు సీఎం స్టాలిన్ ఈ వివాదాస్పద అంశంపై దక్షిణాది నేతలతో భేటీ ఏర్పాటు చేశారు. కేంద్ర ప్రభుత్వం చేపట్టబోతున్న డీలిమిటేషన్ అంశం కారణంగా దక్షిణాది రాష్ట్రాలకు రాజకీయంగా భారీ నష్టం వాటిల్లే అవకాశం ఉందని తాజాగా తమిళనాడు సీఎం స్టాలిన్ చెన్నైలో ఓ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కీలక సమావేశానికి Telangana CM Revanth Reddy, BRS working president KTR హాజరయ్యారు. ఒకే వేదికపై ఇద్దరు ప్రత్యర్థి నేతలు కనిపించడంతో రాజకీయ వర్గాల్లో ఆసక్తికర చర్చ ప్రారంభమైంది. బీజేపీ విధానాలను తీవ్రంగా వ్యతిరేకిస్తున్న రెండు పార్టీలు కాంగ్రెస్, BRSలు డీలిమిటేషన్ అంశంలో మాత్రం ఒకే వాదనను పట్టుకుని ముందుకెళ్లడం గమనార్హం. అలాగే ఈ భేటీకి కేరళ సీఎం పినరయి విజయన్, పంజాబ్ సీఎం భగవంత్ మాన్, బిజు జనతాదళ్ నేతలు హాజరయ్యారు. కర్ణాటక ప్రభుత్వం తరపునైతే ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ హాజరవగా, ముఖ్యమంత్రి సిద్ధరామయ్య మాత్రం తన తరపున ఒక లేఖ రాసి పంపించారు. ఆసక్తికరంగా తృణమూల్ కాంగ్రెస్ ఈ సమావేశానికి దూరంగా ఉండడం గమనార్హం. ఇక ఆంధ్రప్రదేశ్ నుంచి అయితే ఏ ప్రధాన పార్టీ కూడా ఈ భేటీలో పాల్గొనలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తటస్థ వైఖరిని కొనసాగించగా, తెలుగుదేశం, జనసేన పార్టీలు కేంద్రంలో ఎన్డీఏలో పొత్తుతో ఉండడం వల్ల వారి నుండి అసలు స్పందనే లేదు. కేంద్ర ప్రభుత్వం తీసుకురాబోయే డీలిమిటేషన్ ప్రక్రియపై దక్షిణాది నేతలు గలమెత్తడం, రేవంత్ రెడ్డి, కేటీఆర్ వంటి రాజకీయ ప్రత్యర్థులు ఒకే వేదికను పంచుకోవడం తెలంగాణ రాజకీయాల్లో ఆసక్తికర పరిణామాలకు దారితీయొచ్చని కొందరు భావిస్తున్నారు. దీని ప్రభావం భవిష్యత్ ఎన్నికలపై ఎలా పడుతుందనేది వేచి చూడాలి.